ఆల్రెడీ మీకు 5G కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మార్నింగ్, 5G network గురించి.
చెప్పారు సార్. 5G network కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఎలాంటి ఆలోచన లేకుండా 20 డేస్లో అవుతుందా లేదా అనేది లేకుండా, ఇంత ప్రైజు అనే మైండ్లో పెట్టుకోకుండా వచ్చి ఇక్కడికి వచ్చి చూసి నేర్చుకున్నారంటే ఈ డబ్బులు బయటికి వెళ్ళిన తర్వాత 10 రోజుల్లో సంపాదించేస్తారు.
అవును,
ఖచ్చితంగా 10 డేస్లో ఈ డబ్బులు అనేది సంపాదించగలుగుతాం.
ఒక 10 CPU problems చేసామంటే 20,000 వచ్చేస్తాయి.
వచ్చేస్తా సార్, వస్తా సార్.
సిపికి 2,000 వేసుకున్నా కానీ 20,000 అనేది ఒక నెలలో సంపాదించు నాకు తెలిసి, పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే ఇక్కడ నేర్చుకున్న వర్క్ అనేది మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది మళ్ళీ కదా, లైఫ్ లాంగ్ ఉంటుంది. మనం పెట్టే పెట్టుబడి అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదా, అది కూడా మన మీద మనం పెట్టుకునే ఇన్వెస్ట్మెంట్. అది మనం ఇంకోరి మీద పెట్టట్లేదు. మన టాలెంట్ నమ్ముకొని మనం చేయగలము, మనం కూడా చేయగలము అనే నమ్మకంతో మన మీద పెట్టుకునే ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఎలాంటి డౌట్ అవసరం లేకుండా డైరెక్ట్గా రావచ్చు. మీరు వచ్చి సాటిస్ఫై అయ్యారా?
చాలా సాటిస్ఫై అయింది సార్.
సాటిస్ఫై అయ్యారు.
ట్రబుల్ షూట్ అయితే కనుక ఎక్సలెంట్ చెప్పారు సార్.
ఓకే,
ఎట్లా ట్రబుల్ షూట్ ఎట్లా ముందుకెళ్తే ఏముంటుంది అని చెప్పేసి నీట్గా అనేది ట్రబుల్ షూట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే సపోర్ట్ కూడా మనకు ఏదైనా తెలియకపోతే సపోర్ట్ అనేది కూడా చాలా బాగుంది సార్. ఆన్లైన్ క్లాసెస్ కూడా చెప్తున్నారు. నైట్ 9 to 10 వరకు ప్రతిరోజు సెక్షన్ల గురించి చెప్తున్నారు.
అవును,
మనకు ఏదైనా ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకున్నా కూడా నైట్ ఆన్లైన్ క్లాస్ చెప్తున్నారు సార్. అది కూడా చాలా బాగుంది. మేము సబ్జెక్ట్ మొత్తం అంతా మళ్ళీ రివిజన్ చేసుకునేలాగా ఎంతమంది ఎన్ని మాట్లాడినా కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది ఏంది అనేది.
బాగా నీట్గా ఉంది. అవును
ఇక్కడ జెన్యున్గా ఉందా లేకపోతే బయట మాటల జెన్యున్ అనేది బయట ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇక్కడికి వచ్చి సార్ చెప్పే క్లాసులు విని నోట్స్ నీట్గా స్టెప్ బై స్టెప్ రాసుకొని చాలా నీట్గా ఉంటుంది. నోట్స్ అయితే చాలా నీట్గా చెప్తున్నారు సార్ మీరు.
అవును
Step by step step by step ఎలా చేయాలి, ఎలా నెక్స్ట్ ఫస్ట్ ఒక స్టెప్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఆ స్టెప్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ అయిపోండి. ఖచ్చితంగా ఏదో స్టెప్లో అనేది ఫాల్ట్ అనేది బయటపడుతుంది, సెట్ రెడీ అయిపోతుంది.
అవును.
అవును.
టోటల్గా నేను ఒకటే చెప్తున్నాను, నోట్స్ అనేది ఇక్కడ ఇచ్చినంత క్లియర్గా ఏ ఇన్స్టిట్యూట్లో అయితే ఇవ్వరు. ఏ ఇన్స్టిట్యూట్లో ఎందుకు ఇవ్వరు అంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడి నుంచి నేర్చుకోపోయిన మా ఓల్డ్ స్టూడెంట్సే ఒక నలుగురు ఇన్స్టిట్యూట్లు పెట్టున్నారు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్లు పెట్టినారు. ఎందుకు నువ్వు ఇన్స్టిట్యూట్లు పెట్టారంటే నోట్స్ అంత క్లియర్గా ఇస్తున్నాం కాబట్టి, ఆ నోట్స్ చూసి చెప్పేయచ్చు కాబట్టి ఇన్స్టిట్యూట్లు పెట్టి రన్ చేస్తున్నారు. అది నాకు తెలిసింది. Hi friends, welcome back to KRISH Mobile Training Institute YouTube channel. ఈరోజు మన KMT ఇన్స్టిట్యూట్లో 22nd batch complete అయిన సందర్భంగా మరి కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరిగింది. అలాగే ఈ బ్యాచ్లో mobile repairing course నేర్చుకోవడానికి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇప్పుడు 20 డేస్ అవుతుంది. ఈ 20 డేస్లో మరి వాళ్ళు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎటువంటి నాలెడ్జ్ ఉంది, ఇప్పుడు 20 డేస్ అయిపోయిన తర్వాత ఎటువంటి నాలెడ్జ్ ఉంది, వర్క్ పరంగా ఎలా ఉంది, ఇక్కడ ప్రాక్టికల్ థియరీ అనేది ఎలా ఉంది, టోటల్గా ట్రైనింగ్ అనేది ఎలా ఉందో వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మన ముందు బాబు గారు ఉన్నారు. మరి బాబు గారిని అడిగి తెలుసుకుందాము ఎలా ఉంది ఇక్కడ ట్రైనింగ్ అనేది. హాయ్ సార్, మీ పేరు?
సార్. బాబు సార్, కడప నుంచి వచ్చాను సార్.
బాబు గారు. ఎక్కడి నుంచి? కడప నుంచి వచ్చారు. మరి చెప్పండి బాబు గారు, మీకు ఇన్స్టిట్యూట్ గురించి ఎలా తెలిసింది మామూలుగా?
నాకు ఇన్స్టిట్యూట్ గురించి యూట్యూబ్లో చూశాను సార్.
ఓకే
నాకు మొబైల్ షాప్ ఉంది.
okay
Poco X2 mobile touch పని చేయలేదని చెప్పి చాలా షాపులు తిరిగాను.
ఓకే
తిరిగితే ఎవరు కూడా అంత చిప్ సెట్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అని చెప్పి అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయడం జరిగింది.
ఓకే
ఒక 6 months back నేను మీ దగ్గరికి వచ్చి ఇన్స్టిట్యూట్ చూసి మొబైల్ CPU కూడా చేయించుకొని వెళ్ళాను.
ఓకే
ఆ రోజే అనుకున్నాను ఎక్కడికి ఎలా అయినా సరే ఇక్కడికి వచ్చి మనం కూడా నేర్చుకోవాలి. మీరు ఆ రోజు ఫస్ట్ టైం చూసేప్పుడే క్లాస్లో స్టూడెంట్స్ ఉండడము, మీరు చెప్పడం అంతా చూశాను, బాగుందనిపించి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాను సార్.
ఓకే. అంటే ముందు ఆల్రెడీ ఒకసారి వచ్చి మొబైల్ చేయించుకొని తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు వచ్చి జాయిన్ అయ్యారు.
మన దగ్గర చేయించుకొని వెళ్ళాను సార్. ఇప్పుడు జాయిన్ అయ్యాను.
ఓకే. అంటే యూట్యూబ్లో చూసారా, ఎవరైనా చెప్పారా?
యూట్యూబ్లో చూశాను సార్. నాకైతే ఎవరు ఏం చెప్పలేదు.
ఎవరైనా చెప్పలేదు.
యూట్యూబ్లో చూసి వచ్చి ఇక్కడ చూసి వర్క్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అని చెప్పి చూసి బాగా చేశారు అని చెప్పి ఇక్కడ నేర్చుకోవడానికని వచ్చాను.
ఓకే. అంటే మీరు వర్క్ మీదే వచ్చారా లేకపోతే ఇన్స్టిట్యూట్ కూడా చూద్దామని వచ్చారా? అప్పుడు చూసి వెళ్దామని వచ్చారు.
ఇన్స్టిట్యూట్ చూసి వెళ్దామని వచ్చాను సార్. ఇన్స్టిట్యూట్ చూసి మనము చేయించుకొని వెళ్దాము అని చెప్పి వచ్చాను.
ఓకే. అయితే మీకు ఎలా అనిపించిందండి? ఇప్పుడు స్టార్టింగ్ మీరు వచ్చినప్పుడు మామూలుగా చాలా డౌట్స్ ఉండొచ్చు కదా, ఎలా చెప్తారో ఏందో అనేది, కొత్త ప్లేస్ కదా, మరి 30,000 అమౌంట్ అంటే పెద్ద అమౌంట్, మరి ఎట్లా, ఏమైనా డౌట్లు ఉన్నాయా స్టార్టింగ్లో?
ఉన్నాయి సార్. అవును సార్. అవును సార్. డౌట్స్ ఉన్నాయి సార్, చాలా డౌట్స్ ఉన్నాయి. ఎలా చేయాలి, ఏంది, ఎలా ప్రొసీడ్ అయితే ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తామనేది తెలీదు.
ఓకే
ఏదో యూట్యూబ్లో చూడడము, ఏదో చిన్న చిన్న వర్క్స్ చేస్తూ ఉన్నాను. లేదు ఇలా ఉంటే మనము సెట్ అవ్వమని చెప్పి ఎలాగైనా సరే నేర్చుకోవాలి ఇక్కడికి వచ్చి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం అయితే జరిగింది సార్.
ఓకే. 20 డేస్లో మనం గెయిన్ అవుతామా అవ్వలేమా అని చెప్పి డౌట్ కూడా ఉండొచ్చు స్టార్టింగ్లో.
ఆ 20 డేస్ అంటే కొంచెం తక్కువ టైం అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మీరు చెప్పే విధానము, సెక్షన్స్ ఎలా చెప్పడము అనేది చాలా నీట్గా చెప్పారు. 20 డేస్లో కూడా పూర్తిగా కవర్ అయిపోయింది. ఏం డౌట్స్ అనేది ఏం లేదు.
మీకు సాటిస్ఫై అంటే కాన్ఫిడెన్స్ వచ్చిందా mobile రిపేరింగ్ చేయగలనని?
వచ్చింది సార్, కాన్ఫిడెన్స్ వచ్చింది సార్. ఒక mobile swiping చేశాను, CPU RAM తీసి వేరే వేరే సెట్కేసి చేశాను, తర్వాత ఒకటి CPU చేశాను.
Okay okay okay
అట్లా 4-5 మొబైల్స్ CPU మీద చిప్ లెవెల్లో చేశాను సార్.
okay ఓకే.
satisfy అయ్యాను.
మామూలుగా ఈ సెక్షన్స్ వైడ్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా చేయగలరా?
చేశాను సార్.
ఛార్జింగ్ కానీ, లైటింగ్ కానీ, గ్రాఫిక్ కానీ?
ఖచ్చితంగా సార్. మీరు ఇచ్చిన నోట్స్ని చూస్తూ ఎంత ఎలా అయినా ఉన్నా కానీ ఏ కంప్లైంట్ వచ్చినా కూడా మీరు చెప్పిన స్టెప్ బై స్టెప్, మీరు చెప్పిన థియరీ ప్రకారంగా వెళ్తే కనుక ఖచ్చితంగా మొబైల్ రన్ అవుతుంది సార్, అయిపోతుంది.
ఓకే, అయిపోతుంది. ఓకే. అయితే మీకు స్కెమాటిక్ ఎలా అనిపించింది? స్కెమాటిక్ త్రూ చెప్పాను కదా.
అవును సార్, మొత్తం అంతా సిస్టమేటిక్ త్రూ చెప్పారు.
మీరు ఫస్ట్ డే నుంచి 20 డే వరకు, లాస్ట్ డే వరకు మీకు స్కెమాటిక్ టచ్ అవుతూనే ఉంది కదా.
అవును సార్. అవును సార్.
మరి ఎలా అనిపించింది మీకు? ఇంతకుముందు ఐడియా ఉందా స్కెమాటిక్ గురించి?
నాకు బోర్నియో అంటే జస్ట్ హార్డ్వేర్ సొల్యూషన్ వరకు చూసేవాడిని. సిస్టమేటిక్ పరంగా అయితే నాకు ఎలాంటి నాలెడ్జ్ లేదు. ఇప్పుడు సిస్టమేటిక్లో ఏ లైన్ ఎట్లా వెళ్తుందని చెప్పి నాకు క్షుణ్ణంగా అనేది అర్థమైపోయింది.
మరి కాంపోనెంట్స్ వాల్యూ ఎంత ఉంటాయి, ఎలా ఒకవేళ మిస్ అయిన కాంపోనెంట్స్ని ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి?
తెలుసు చెప్పారు సార్. మీరు చెప్పినట్టుగానే ఏ కాంపోనెంట్ మిస్ అయిపోయింది, దాని వాల్యూ ఎంత అనేది మొత్తం సిస్టమేటిక్లో చెక్ చేసుకొని మిస్ అయిన కాంపోనెంట్స్ వేరే సెట్లో చూసుకొని ఆ వాల్యూ ఉన్న సేమ్ వాల్యూ అనేది తీసివేయాలని చెప్పి నీట్గా చెప్పారు.
ఓకే, మరి సాఫ్ట్వేర్ గురించి ఎలా అనిపించింది ఏంటి?
సాఫ్ట్వేర్ గురించి ఫస్ట్ నాకు బేసిక్ అంటే ఫ్రీ టూల్స్ వరకు నాకు తెలుసు సార్. ఒక పెయిడ్ టూల్స్ అనేది నాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చెప్పడం వల్ల ఎన్ని పెయిడ్ టూల్స్ ఉన్నాయని చెప్పి తెలుసుకున్నాను. ఎలా చేయాలి, ఎలా వన్ టైం పార్టిషన్ అంటే ఏంటి, FRP లాగ్లో ఎలా చేయాలి అనేది చాలా నీట్గా ఉంది. చాలా బాగా కూడా చెప్పారని.
ఓకే, మీకు UFI box గురించి చెప్పాను కదా, ప్రోగ్రామింగ్ ఎలా చేయాలి, RPMB cleaning ఎలా చేయాలి, ఇంతకుముందు ఐడియా ఉందా మీకు?
చెప్పారు సార్. యూఎఫ్ఐ చెప్పారు సార్. చెప్పారు సార్.
అది ఐడియా లేదు.
లేదు సార్, ఐడియా లేదు.
చిప్ లెవెల్లో ఇంతకుముందు పోలేదు కాబట్టి ఐడియా లేదు.
చిప్ లెవెల్ నాకు అది లేదు సార్.
ఓకే, ఇప్పుడు మీకు నోట్స్ కూడా చాలా క్లియర్గా వేయడం జరిగింది.
అవును సార్.
స్టెప్ బై స్టెప్ మీరు నోట్స్ చూసే మ్యాక్సిమం ఫాలో అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అంత నీట్గా ఇచ్చింది కదా.
అయిపోతాయి సార్. అవును సార్. అవును
మరి ఫ్యూచర్లో కూడా మీకు ఫ్యూచర్లో రాబోయే అప్డేట్స్ గురించి కూడా మీకు చెప్తాను.
సార్.
ఆల్రెడీ మీకు 5G కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మార్నింగ్, 5G network గురించి.
చెప్పారు సార్. 5G network కూడా చెప్పారు సార్.
ఓకే, మీకు CPU change process చెప్పుంది, 5G network చెప్పడం జరిగింది. తర్వాత ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ వచ్చినా కానీ మీకు ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే అప్డేట్ క్లాసుల ద్వారా కానీ మీకు అప్డేట్ ఇస్తాను.
సార్
మరి కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమన్నా సలహాలు సూచనలు ఏమైనా ఇస్తారా?
కొత్తగా రావాలనుకున్న వాళ్ళు ఎలాంటి ఆలోచన లేకుండా 20 డేస్లో అవుతుందా లేదా అనేది లేకుండా, ఇంత ప్రైజు అనే మైండ్లో పెట్టుకోకుండా వచ్చి ఇక్కడికి వచ్చి చూసి నేర్చుకున్నారంటే ఈ డబ్బులు బయటికి వెళ్ళిన తర్వాత 10 రోజుల్లో సంపాదించేస్తారు.
అవును,
ఖచ్చితంగా 10 డేస్లో ఈ డబ్బులు అనేది సంపాదించగలుగుతాం.
ఒక 10 CPU problems చేసామంటే 20,000 వచ్చేస్తాయి.
వచ్చేస్తారు సార్. వస్తారు సార్.
సిపికి 2,000 వేసుకున్నా కానీ 20,000 అనేది ఒక నెలలో సంపాదించు నాకు తెలిసి, పెద్ద మ్యాటర్ ఏం కాదు. కాకపోతే ఇక్కడ నేర్చుకున్న వర్క్ అనేది మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది మళ్ళీ కదా, లైఫ్ లాంగ్ ఉంటుంది. మనం పెట్టే పెట్టుబడి అనేది వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదా, అది కూడా మన మీద మనం పెట్టుకునే ఇన్వెస్ట్మెంట్. అది మనం ఇంకోరి మీద పెట్టట్లేదు. మన టాలెంట్ నమ్ముకొని మనం చేయగలము, మనం కూడా చేయగలము అనే నమ్మకంతో మన మీద పెట్టుకునే ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఎలాంటి డౌట్ అవసరం లేకుండా డైరెక్ట్గా రావచ్చు, వచ్చి నేర్చుకోవచ్చు, అంతే కదా.
అవును సార్.
ఓకే, మరి మీరు సాటిస్ఫై అయ్యారా?
చాలా సాటిస్ఫై అయింది సార్.
సాటిస్ఫై అయ్యారు.
ట్రబుల్ షూట్ అయితే కనుక ఎక్సలెంట్ చెప్పారు సార్.
ఓకే,
ఎట్లా ట్రబుల్స్ ఎట్లా ముందుకెళ్తే ఏముంటుంది అని చెప్పేసి నీట్గా అనేది ట్రబుల్ షూట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే సపోర్ట్ కూడా మనకు ఏదైనా తెలియకపోతే సపోర్ట్ అనేది కూడా చాలా బాగుంది సార్. ఆన్లైన్ క్లాసెస్ కూడా చెప్తున్నారు. నైట్ 9 to 10 వరకు ప్రతిరోజు సెక్షన్ల గురించి చెప్తున్నారు.
అవును
మనకు ఏదైనా ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకున్నా కూడా నైట్ ఆన్లైన్ క్లాస్ చెప్తున్నారు సార్. అది కూడా చాలా బాగుంది. మేము సబ్జెక్ట్ మొత్తం అంతా మళ్ళీ రివిజన్ చేసుకునేలాగా నీట్గా ఉంది.
అవును.
చాలా బాగా చెప్తున్నారు సార్.
ఓకే, ఆన్లైన్ క్లాసులు, తర్వాత మీకు ఆఫ్లైన్లో చెప్పినవి, తర్వాత మళ్ళీ బ్యాకప్ సపోర్ట్.
ఆఫ్లైన్లో
ఫర్దర్గా మీరు ఇంటికి పోయి చేస్తున్నారు, సార్ ఇక్కడ దాకా చేశాను, ఇక్కడ నుంచి మాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలని ఒక మెసేజ్ కానీ గ్రూప్లో పెట్టారంటే ఆల్రెడీ మన సీనియర్స్ ఉన్నారు, ఆన్లైన్ రెస్పాండ్ అవుతున్నారు.
అవును సార్,
లేదు నాకు టైం ఉంటే నేనైనా క్లాసులో ఉంటే నేను రెస్పాండ్ కాలేకపోవచ్చు, బహుశా క్లాసులో లేకపోతే ఫ్రీగా ఉంటే నేనే రెస్పాండ్ అవుతాను, దానికి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. టోటల్గా మీకు ఏమనిపించింది అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ కానివ్వండి, టోటల్గా హార్డ్వేర్ కానివ్వండి, మొత్తం చెప్తుంది, సపోర్ట్ ఇస్తుంది కూడా నేనే కదా.
అవును సార్, అవును సార్,
ఒక వ్యక్తి మరి ఇటువంటి ఇన్ని పనులు చేయగలరా అని కొంతమందికి డౌట్ ఉంది బయట, చేయగలరా లేదా?
చేసాం సార్.
చేయొచ్చు.
ఎలా ఏదైనా కానీ బయట ఎంతమంది ఎన్ని మాట్లాడినా కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది ఏంది అనేది. ఇక్కడ జెన్యున్గా ఉందా లేకపోతే బయట మాటల జెన్యున్ అనేది బయట ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇక్కడికి వచ్చి సార్ చెప్పే క్లాసులు విని నోట్స్ నీట్గా స్టెప్ బై స్టెప్ రాసుకొని చాలా నీట్గా ఉంటుంది. నోట్స్ అయితే చాలా నీట్గా చెప్తున్నారు సార్ మీరు. Step by step, step by step ఎలా చేయాలి, ఎలా నెక్స్ట్ ఫస్ట్ ఒక స్టెప్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఆ స్టెప్ అయిపోతే నెక్స్ట్ స్టెప్ అయిపోండి, ఖచ్చితంగా ఏదో స్టెప్లో అనేది ఫాల్ట్ అనేది బయటపడుతుంది, సెట్ రెడీ అయిపోతుంది. అవును
టోటల్గా నేను ఒకటే చెప్తున్నాను, నోట్స్ అనేది ఇక్కడ ఇచ్చినంత క్లియర్గా ఏ ఇన్స్టిట్యూట్లో అయితే ఇవ్వరు. ఏ ఇన్స్టిట్యూట్లో ఎందుకు ఇవ్వరు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడి నుంచి నేర్చుకోపోయిన మా ఓల్డ్ స్టూడెంట్సే ఒక నలుగురు ఇన్స్టిట్యూట్లు పెట్టున్నారు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్లు పెట్టినారు. ఎందుకు నువ్వు ఇన్స్టిట్యూట్లు పెట్టారంటే నోట్స్ అంత క్లియర్గా ఇస్తున్నాం కాబట్టి, ఆ నోట్స్ చూసి చెప్పేయచ్చు కాబట్టి ఇన్స్టిట్యూట్లు పెట్టి రన్ చేస్తున్నారు. అది నాకు తెలిసింది. కాకపోతే నేనేమీ అనుకోవట్లేదు, ఎందుకంటే ఎవరి బ్రతుకుతీరు వాళ్ళది, దాన్ని మనం ఏం తప్పట్లేము, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పగలుగుకుని. అది నేను ఒకటి చెప్తాను, ఎవరైనా నమ్మి వచ్చిన వాళ్ళకి మనం అమౌంట్ తీసుకొని న్యాయం చేయగలగాలి. అలా చేయగలిగితే ఎవరు ఇన్స్టిట్యూట్లు పెట్టుకునే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే డబ్బు ధనార్జన ధ్యేయంగా అయితే ఇన్స్టిట్యూట్లు నడపొద్దు. ఎందుకంటే ఎంతో కొంత నమ్మి మన దగ్గరికి వస్తారు కదా ఎవరైనా కానీ, ఖచ్చితంగా వాళ్ళ ప్రతిఫలం అయితే మనం చూపించగలగాలి. అలా చూపించినప్పుడు మనం ఏమైనా చేయొచ్చు. అలా చూపించలేనప్పుడు ఇలాంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఒకసారి ఆలోచించుకోండి. నేను నిజం చెప్తున్నాను, ఈ వీడియో ముఖంగా మా స్టూడెంట్స్ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. వాళ్ళు ఇంకా ఎదగాలి, ఇంకా డెవలప్ అవ్వాలి, వాళ్ళ ఏరియాలో మంచిగా పేరు సంపాదించుకోవాలని అనుకుంటున్నాను. మీరు కూడా బ్రదరు, మీరు ఇప్పుడు రివ్యూ ఇస్తున్నారంటే మీరు నలుగురు దృష్టిలో పడతారు, ఓకేనా?
సార్, Okay sir.
మీ మీద మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు, మనోడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళాడు కదా మరి ఎంతవరకు చేయగలుగుతుంది అని చెప్పి టెస్ట్ చేయడానికి కూడా కొంతమంది కొన్ని కొన్ని కాంపోనెంట్స్ వాళ్ళే రిమూవ్ చేసి, నాకు ఆల్రెడీ ఎదురైంది పాత స్టూడెంట్స్ తోటి, కొన్ని కాంపోనెంట్స్ సెక్షన్లో వాళ్ళే తీసేసి అది మన స్టూడెంట్స్ దగ్గర తీసుకొచ్చి ఇది రెడీ చేయగలరా లేదని చెప్పి వేరే ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ వాళ్ళు చేశారంట.
Sir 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 sir
విచిత్రం ఏంటంటే వాళ్ళ చెంప గోప గీయమంటట్టు మన వాళ్ళు చేశారు, దాన్ని మొత్తం ట్రబుల్ షూట్ చేసి చేశారు.
అయిపోతుంది sir. Sir
చేస్తే అప్పుడు వాళ్ళే FEEDBACK ఇచ్చారండి మన వాళ్ళకి, నిజంగా మీ సార్ మంచిగా చెప్పాడు, అది నేనే తీసాను, అది నువ్వు చేయగలవా లేదని టెస్ట్ చేయడానికి తీసుకొచ్చని చెప్పి వాళ్ళు చెప్పారంట.
sir
నిజంగా అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అదర్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ టెస్ట్ చేయడానికి మన స్టూడెంట్ దగ్గరికి వస్తే మన స్టూడెంట్ సక్సెస్ఫుల్గా దాన్ని చేయడం అనేది అసలు నాకు ఎంతో ఆనందం కలిగింది, ఓకేనా? ఆ విధంగా ఒకవేళ అటువంటి ప్రాబ్లం మీకు వచ్చినా కానీ సక్సెస్ఫుల్గా దాన్ని చేయాలి.
sir sir
99% మొబైల్ వెనక్కి ఇవ్వద్దు.
sir
ఇంకా వేరే ఇంకా చేయలేము ఎక్కడ కాదు అనుకుంటే మాత్రము ఇచ్చేయడం కరెక్ట్, ఓకేనా? మీకు ఎప్పుడు సపోర్ట్ నేను ఉంటాను, ఓకేనా?
sir
మీరు ఎంతవరకు వెళ్ళారు, ఎంత ఏం చేస్తున్నారు క్లియర్గా నాకు చెప్పండి Whatsapp లో, ఖచ్చితంగా దానికి ఆన్సర్ అయితే నేను ఇస్తాను. మ్యాక్సిమం మీ దగ్గర నుంచి సెట్ రేపు బయటకు పోయే అవకాశం అయితే ఉండదు, ఓకేనా?
okay sir.
Thank you brother.
Okay, thank you sir.